హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lilly Lucky Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం అందరికీ thank you so much. ఈ ఒక్క వీడియోకు వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఉగాది పండుగ రోజు సరదాగా ఊరికెళ్ళి ఏదో ఒక కొప్ప వేసుకొని ఒక వీడియో తీస్తే అది పది లక్షల మంది చూస్తారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసిన ప్రతి వారికి, లైక్ చేసిన ప్రతి వారికి, మీకు టైం తీసుకొని కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఒక చెట్టుకి పది రకాల కాయలు, మీరు విన్నది నిజమే అని ఒక టైటిల్ పెట్టి వీడియో పోస్ట్ చేశాను. చాలా మంది చూశారు. ఆ చెట్టే ఇది. నిజంగానే పది రకాలు కాదు, పదహైదు పదహారు రకాలు ఉన్నాయి. ఈ సంవత్సరం నీరు కొంచెం తక్కువ, వాతావరణం అనుకూలించకనో ఏమో కానీ చాలా చెట్లు అయితే కాయలేదు. కాసిన కొన్ని చెట్లు పది రకాలే కాదు, పన్నెండు రకాల పైనే ఉన్నాయి. మా ఆయన చూపిస్తున్నాడు చూడండి అంటుకట్టినవి. చాలా మంది కామెంట్లలో ఏమడుగుతున్నారంటే, మీరు చెట్టుకు అతికిచ్చి పెట్టారు కదా, అవి కాసినవి కాదంటున్నారు. కొందరేమో వావ్ సూపర్ అంటున్నారు, ఇంకొందరేమో నిజమా అబద్ధమా అంటున్నారు. ఇది ఎన్నేళ్ళ చెట్టు, ఎప్పుడు పూడ్చారు అని కూడా అడుగుతున్నారు కదా. ఈ చెట్టు వయసు వచ్చి ఖచ్చితంగా ఆరు సంవత్సరాలు. మేము అంట్లు కట్టి వచ్చేసి రెండు సంవత్సరాలు, రెండు కాదు మూడు సంవత్సరాలే. అంటు కట్టిన సంవత్సరం అస్సలు కాయవు, రెండో సంవత్సరం బాగా కాస్తాయి. మాకు రెండో సంవత్సరం లాస్ట్ ఇయర్ వచ్చినాయి, కానీ ఈ ఇయర్ కూడా తక్కువే వచ్చినాయి. మీరు చూడొచ్చు ఒక చెట్టుకి ఇన్ని రకాల కాయలా అని. మా ఆయనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది అంటారు కదా, ఆ పిచ్చిలో మొట్టమొదటి ఉండే రకంలో వచ్చేసి చెట్లు. చెట్టు మీద ఏదో ఒక ప్రయోగం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు ఆయన. నేను చూపిస్తున్న చెట్టు చూడండి, ఇది ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇది మామూలుగా బేనిస్ కాయలలోని బెంగళూరు కాయలలో నాటు రకం ఉండింది ఈ చెట్టు. మేము తెచ్చి బూడ్చినప్పుడు అవి కాయలు చాలా చిన్నగా ఉండేటివి. చెట్టు ఏమో విశాలంగా వచ్చింది, కాయలు తినడానికి బాగలేవు. సరే ఇంత పెద్ద చెట్టుని మనం ఏం చేయగలము అనే ఉద్దేశంతో చాలా చోట్ల వీడియోలు చూసి, చాలా వాళ్ళ దగ్గర అంటే మా ఆయన ఇన్స్పైర్ అయ్యి, సరే మనం అంట్లు కట్టడానికి ట్రై చేద్దామని కాయలన్నీ పీకేసిన తర్వాత జూన్లో కాయలు అయిపోతాయి కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేసినాడు ఇంటికా ఉన్నప్పుడు అంట్లు కట్టడము. సక్సెస్ ఇది. మీరు ఇంతగా చూసి అభిమానిస్తారని, ఆదరిస్తారని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి వచ్చేసి కొబ్బరికాయలు ఉన్నాయి దీంట్లో. ఇంకొచ్చేసి రసాలలోనే ఐదారు రకాలు ఉన్నాయి. అన్నీ ఒకే చెట్టుకు ఉంటే ఎలా ఉంటుంది అని ప్లాన్ చేసి మేము కష్టపడి అంట్లు కట్టుకొని ఎంతో కష్టపడి చేసిన ఇది ఇంత సక్సెస్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసిన ప్రతి ఒక్కరికి thanks. చాలామంది మరీ మరీ చెట్టు చూపించండి, చెట్టు చూపించండి క్లారిటీగా అంటున్నారు కదా, అందుకనే ఇంత పెద్ద లెంతీ వీడియో చూ చేస్తున్నాను.
ఈ కాయలు పేర్లు కరెక్ట్గా నాకు తెలియవు. మా ఆయనకు మా ఆయనకు చెప్పవే అంటే ఏమన్నా అంటే చిన్నగా మాట్లాడుతుండు. అంటే పరిచయం లేదు కదా, యూట్యూబ్ మాట్లాడడం అంత ఈజీ కాదు, మీరు అనుకున్నంత ఈజీ కాదు. నేను మూడు మూడేళ్ళ నుంచి వాగుతున్నా కాబట్టి నాకు వాయిస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మా వారు పాపం ఇబ్బంది పడుతున్నారు, ఊరికి ఎందుకులే ఇబ్బంది అని నేనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మా చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి కదా, చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చిన్నగా ఉండేటివి చక్కెర గుళికలు అంటే నమ్మట్లేదు, నిజంగానే కాయలు అవి అంతే సైజు ఉంటాయి. కాకపోతే తినడానికి చాలా బాగుంటాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. అవి మాగినప్పుడు చెట్లు కోతకు వచ్చినప్పుడు మళ్ళీ ఒక వీడియో పెడతాను, తప్పకుండా చూడండి మన ఛానల్ని. ఎంత బాగుంది కదా అసలు చెట్టు. ఇలాంటివి చెట్లు ఒక ఐదారు రకాలు ఉన్నాయి మన తోటలో. ఇంకా ఏమున్నాయంటే వాల్నట్ అని ఒక చెట్టు ఉంది, అది నీరు లేక చిన్నగానే ఉంది. అంటే మీకు కాయలు లేవు కాబట్టి చూపిస్తే కూడా నమ్మరు, అందుకనే నేను ఏ చెట్లు అంతగా చూపించడం లేదు. చాలా రకాలు ఉన్నాయి డ్రాగన్ ఇవి డ్రై ఫ్రూట్స్ చెట్లు, వాల్నట్టు ఇంకా పీనట్టు, పేర్లే సరిగ్గా రావు నాకు. బాగున్నాయి, కాకపోతే మీకు ఏదైనా ప్రూఫ్ అనిపించాలి అంటే కాయలు ఏమైనా ఉండాలి కదా. చెట్లు చూసినప్పుడు అవి ఈ చెట్ల ఆ చెట్ల అని అనుకుంటారు కాబట్టి నేను అవి ఇంకా చూపించడం లేదు. ఇవి పర్టికులర్గా మేము అంటుకట్టిన చెట్లు ఎంత బాగున్నాయి కదా. కోతకు వచ్చినప్పుడు కోసినప్పుడు రకానికి ఒక చెట్టు రకానికి ఒక కాయ కోసి చూపిస్తాము, ఖచ్చితంగా చూడండి. అట్టనే మన ఛానల్ని lilly lucky vlogs అనే ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ మీ మంచి హృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని అట్లనే ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారులే. ఓపిక అన్నది చాలా ఉండాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ పెట్టాను, అప్పుడు అవి అప్పుడు వైరల్ కాలేదు. మెయిన్ ఏంటంటే నాకు వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలో తెలియదేమో. రాంగ రాంగ నేర్చుకున్న కొద్దీ పని అన్నట్టు సంవత్సరాలు అయ్యే కొద్దీ you YouTube మీద వీడియోస్ ఎలా పెట్టాలి అనేది కొంచెం కొంచెం అనుభవం వచ్చింది. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో దేవుడి పుణ్యాన వైరల్ అయ్యింది. ఇంత సక్సెస్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఒక్క short video one million views వచ్చినందుకు I'm so happy. చెట్లు చాలా ఉన్నాయి కానీ ఈసారి కాపు చాలా తక్కువ, అందరికీ కాపు తక్కువేలే మేబీ. మా తోటలో ఇంకా సీనా చెట్లు ఉన్నాయి, సపోటా చెట్టు ఉంది, అల్లరినేడు చెట్టు ఉంది, తర్వాత పీనట్ అని ఇంకొక చెట్టు ఉంది, సీనా రకంలోనే ఇంకొక రకం చెట్టు ఉంది. నేను నెక్స్ట్ హాలిడేస్లో అన్ని చెట్లు షార్ట్ వీడియోస్లలో పోస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కటి చూడండి. మేము చెట్లు తెచ్చినవి తెచ్చినీయకుండా ఉండనీయకుండా వాటి మీద ప్రయోగాలు అయితే చాలా చేసినాము.
ఆ ప్రయోగం మీకు కనిపించకపోవచ్చు కానీ చెట్లతో కాయలు చూస్తే ఆ ప్రయోగం గుర్తొస్తుంది. అన్ని ఘాట్లు ఘాట్లు ఉంటాయి చెట్లకు. ఎందుకు అంటే ఇవన్నీ మొత్తం మేము అంట్లు కట్టి ప్లాన్ చేస్తాం కదా, మీకు క్లారిటీ కనబడుతుంది చూడండి. అట్లనే ఈ వీడియోకి లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. చాలా మంది మీరు ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు కదా, మాది వచ్చేసి రీసెంట్గా అన్నమయ్య జిల్లా అయింది కదా, మాది రాయచోటి, ఆంధ్రప్రదేశ్. చూసిన వాళ్ళు మీదే ఊరో కూడా కామెంట్ చేయండి. మా వీడియో ఎక్కడికి ఎంతవరకు వెళ్ళిందా అని నేను కూడా ఆనందపడతాను. ఇవి చక్కెర గుళికలు అంటే చాలామంది ఇంకోటి ఏదో పేరు చెప్పారు, మీరు ఏ పేరో ఏమో తెలియదు కానీ మేమనేది మాత్రం చక్కెర గుళికలు. మరి ఆ డబ్బా ఏంది అనుకుంటున్నారు కదా, పురుగుల కోసం మేము ఇప్పుడు మామిడి చెట్లకు పురుగులు పడతాయి కదా, వాటి కోసం ఆ డబ్బా కట్టాంలే, తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను.